సంధ్యా సమయం, చల్లని గాలి, ప్రశాంతమైన వాతావరణంలో మా పెరట్లోని పువ్వులు ఎలాగా పలకరిస్తున్నట్టుగా ఉన్నాయి చూడండి. తా ఊగుతూ ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఆ సంతోషాన్ని మనతో పంచుకుంటున్నాయి అన్నమాట. అంత ఆహ్లాదంగా మనం ఈ దృశ్యాలు మనసుకి ఎంతో ప్రశాంతత ఇస్తుంది. ఇది ఆరోగ్యానికి ఆహ్లాదమే ఆరోగ్యం పెంచుతుంది అనమాట. మనస్సుని సరి చేసుకుంటేనే ఆరోగ్యం సరిగా ఉంటుంది. మన ఆరోగ్యం, మన సంతోషం ఇవన్నీ కూడా మన చేతిలో ఉంటాయి. దాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఆరోగ్యం ఎలా ఉండాలి, సంతోషంగా ఎలా ఉంటాం అన్నది కూడా మన మనసుని ఒక నిబద్ధతతోటి ఒక చక్కని ఆలోచనలు చేస్తూ ఉంటే అదే మెడిటేషన్ అంటారు. ఆ మెడిటేషన్ చేయొచ్చు, ప్రశాంతంగా ఆలోచించవచ్చు, భగవద్ ధ్యానం చేయొచ్చు. అనేక మార్గాల్లో మనం ప్రశాంతతని మన అంతరాత్మలోనే ఉంటుందన్నమాట. ఎక్కడో బయట ఉండదు, మనలోనే ఉంటుంది. జీవితాన్ని అర్థం చేసుకుని కష్టం వచ్చినా సుఖం వచ్చినా దాన్ని మనం సమానంగా తీసుకుని ముందుకు సాగిన వాడికి జీవితంలో ఒక విధమైనటువంటి ఆరోగ్యం, ఆనందం చేజిక్కించుకున్న వాళ్ళు అవుతారు. దాని క్రమశిక్షణ, బతకడం కోసం తిండి, తినటం కోసం బతకడం కాకుండా బతకడం కోసం తినాలి. ఆ మాదిరిగా మనం మనం నియంత్రించుకుని క్రమశిక్షణతోటి జీవితాన్ని గడుపుతూ మెడిటేషను, యోగా, నిత్య దైవ చింతన, పూజలు వగేరా భగవత్ ప్రార్థనలో గడిపినట్లయితే ఎప్పుడూ కూడా మనం అశాంతి అన్నదాన్ని కొంచెం దూరంగా ఉంచగలుగుతాం, ప్రశాంతతను దగ్గర చేస్తాం. సో ఇదండి ఈరోజు మన సాయం సమయంలో ఈ విధంగా చక్కనటువంటి వాతావరణంలో మీకు స్నేహితులకి నాకు తోచిన నాలుగు ముక్కలు చెప్పాను. మీరు కూడా ఇది మంచిగా తీసుకుని దీన్ని మన జీవితంలో అవలంబించినట్లయితే తప్పకుండా మనం జీవితాన్ని చాలా ఒక అర్థవంతంగా బ్రతకగలిగిన వాళ్ళు అవుతాం. ఇదండి ఈరోజు message. K K Rao from Florida.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.